చీరలు కట్టుకొని ఆడవాళ్లంతా ఏకమయ్యారు. ఉదయం ఆరు గంటలకు బుల్లెట్ బండ్లు వేసుకుని వచ్చారు. ఆడి పాడారు. ఆ తర్వాత చీర కట్టులో పరుగులు పెడుతూ ఆకట్టుకున్నారు మగువలు. ఈ కార్యక్రమంలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు nara brahmani. అసలేంటి కార్యక్రమం? Five K run, ten K run, colour run, run for a cause లాంటివి విన్నాం. అలాంటిదే శారీ రన్. చీరకట్టులో మహిళలు పరుగులు పెడుతుంటారు. అతివల ఆత్మవిశ్వాసం పెంచడమే లక్ష్యంగా మహిళా సాధికారత, స్త్రీలలో ఆరోగ్యంపై అవగాహన కల్పించడం వంటి అంశాలను దృష్టిలో ఉంచుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా వేలాది మంది చీరకట్టుతో ముందుకు వచ్చారు. ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు పరిగెడుతూ ఆకట్టుకున్నారు. సాధారణంగా మారథాన్లలో ప్యాంట్, షర్టు వేసుకుంటారు. పరిగెత్తడానికి సులువుగా ఉంటుందని, కానీ చీరకట్టు కూడా మాకు సులువే అని ప్రూవ్ చేశారు మగువలు. రొటీన్కు భిన్నంగా ఫర్ the first time హైదరాబాద్లో శారీ రన్ నిర్వహించారు. ఇప్పటికే ఈ రన్ పలు సిటీలలో నిర్వహించగా గ్రాండ్ సక్సెస్ అయింది. తాజాగా హైదరాబాద్లో మొదటిసారి అయినప్పటికీ వేలాది మంది పాల్గొన్నారు. తనైరా సంస్థ, బెంగళూరుకు చెందిన ప్రముఖ ఫిట్నెస్ కంపెనీ జేజే యాక్టివ్ సంయుక్తంగా ఈ శారీ రన్ నిర్వహించాయి. పీపుల్స్ ప్లాజా వద్ద ఈ పోటీని Heritage Foods executive director Nara brahmani జెండా ఊపి ప్రారంభించారు. సుమారు మూడు వేల మంది మహిళలు ఈ పోటీలో పాల్గొన్నారు. అందరూ అందంగా రెడీ అయ్యి వివిధ రకాల చీరకట్టులో తలుక్కుమన్నారు. కొందరు మహిళలు పరుగులు పెడితే మరికొందరు మాత్రం బుల్లెట్ బండ్లపై తిరిగారు. మహిళలు ఏ విషయంలోనూ వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలు పేర్కొన్నారు. చీర సాంప్రదాయంతో పాటు స్త్రీలకు గుర్తింపును కూడా తీసుకువస్తుందని nara brahmani అన్నారు. ఇలాంటి కార్యక్రమాలు మహిళలకు రిఫ్రెష్మెంట్ అవుతాయని అన్నారు.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.